ఆల్రైట్, ఇది కొత్త బంగారు లోకం 1,00,000 మైలు రాయిని టచ్ చేసింది. ఈ నేపథ్యంలో మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ ప్రస్తుతం మనకి న్యూస్ రూమ్ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సుకుమార్, టెక్నికల్గా మన ప్రేక్షకులకు ఈ విషయం చెప్పండి. టెక్నికల్గా 1,00,000ను టచ్ చేయడం అంటే ఏమిటి? రీటైల్ మార్కెట్లో ఇంకా 140 రూపాయలు తక్కువగా ఉండడం అంటే ఏంటి? ఈ డిఫరెన్స్ని ఒకసారి అర్థమయ్యేట్టుగా చెప్పండి.
సత్య, కంటిన్యూస్గా TV9 గోల్డ్కి సంబంధించిన అప్డేట్స్ ఎవ్రీ మినిట్ వస్తూ పోతుంది. మధ్యాహ్నం కూడా మనం అనుకున్నాం, సాయంత్రం యూరోప్ మార్కెట్స్ అదేవిధంగా అమెరికన్ మార్కెట్స్ ఇవన్నీ ఓపెన్ అయిన తర్వాత అనూహ్యంగా 1,00,000 మార్కు చేరుతుంది అనేది కూడా మధ్యాహ్నం మనం మాట్లాడింది. కానీ ఇక్కడ జనరల్గా మనం ఏది క్యాలిక్యులేట్ చేస్తామంటే షాపుకి వెళ్ళినప్పుడు మనకు ఉండే రేట్ని మనం జనరల్గా కన్సిడర్ చేస్తూ ఉంటాం. ఇది కూడా ఎలా ఉంటుందంటే ముందు రోజు రేట్ని కన్సిడర్ చేస్తూ ఆ రోజు వాళ్ళు వ్యాపారం చేస్తారు. కానీ ఈ రోజు ఏమైందంటే అనూహ్యంగా గత 3 రోజులు మార్కెట్స్ క్లోజ్ అయినాయి కాబట్టి ఈరోజు ఓపెనింగ్ ప్రైస్ ఏదైతే మనకి లైవ్ మార్కెట్లో ఉందో ఆ లైవ్ మార్కెట్ని తీసుకొని దాదాపు 950 రూపాయలు పెరిగింది అని చెప్పి షాపులన్నీ కూడా బోర్డులు పెట్టడం జరిగింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కానీ ప్రస్తుతం 1,00,000 మార్కు దాటింది కాబట్టి ఖచ్చితంగా రేటు పెరిగినప్పుడు ఎప్పుడు కూడా రేట్ తక్కువ రేటుకి ఇచ్చే అవకాశాలు జనరల్గా షాప్స్లో ఉండవు. అదే మనకి రేట్స్ కనుక ఎప్పుడైనా తగ్గితే అప్పుడు కూడా వాళ్ళు నిన్నటి రేట్ని కన్సిడర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒకవైపు మనం ఈ 140 రూపీస్ డిఫరెన్స్ ఏదైతే ఉందో అది చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం లైవ్ స్క్రీన్ చూడొచ్చు. ఈ లైవ్ స్క్రీన్లో మనకి స్పాట్ గోల్డ్ అంటే డాలర్లో 3404 అంటే 3405 దగ్గర మనకి స్పాట్ గోల్డ్ అవున్స్ బంగారం ధర ఉంది. దాని ప్రకారం చూస్తే రీటైల్లో 9998.90 అంటే ఒక గ్రామ్ 9999 ఒక ఫ్యాన్సీ నెంబర్. ఇక్కడ మనం లైవ్ అప్డేట్స్ చూస్తున్నాం, ఇది మారుతూ ఉంటుంది. ఈ మారిన దాంట్లో కనుక మనం చూస్తే ఖచ్చితంగా మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఆల్రెడీ ఒక్కసారి 10,000 టచ్ అయింది. మనం మాట్లాడుతున్నప్పుడే ఒకసారి 10,000 టచ్ అయ్యి కేవలం ఒక 2 రూపాయలు కిందికి వచ్చింది. అంటే దీన్ని బట్టి చూస్తే మనకి రీటైల్ గోల్డ్ ధర ప్రస్తుతం 99,980 రూపాయలు, 80 రూపాయలు 90 రూపాయల దగ్గర మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మనం లైవ్లో చూడొచ్చు, కేవలం 50 పైసల డిఫరెన్స్ తోటి మనకి ఒక గ్రామ్ బంగారం ట్రేడ్ అవుతుంది. 10,000 కనుక ఇక్కడైతే 1,00,000 రూపాయలు టచ్ అయినట్టు రీటైల్లో. అంటే ఈ రేట్నే ఇప్పుడు షాపుల వాళ్ళందరూ కూడా కన్సిడర్ చేసి ఈ రేట్ ప్రకారమే బంగారం అమ్మే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒకరోజు గతంలో ఎప్పుడు కూడా మనం చూసాం, 1000 రూపాయలు 2000 రూపాయలు ఎప్పుడైతే మొమెంటం వచ్చిందో 10 గ్రాముల బంగారం ధరల్లో, ఆ ధరల్లో రేట్లు పెరిగినప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ పొద్దున బోర్డులో ఉన్న రేటు కాదు ఇప్పుడు రేటు పెరిగింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు కేవలం 10 పైసల డిఫరెన్స్తో ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. గతం అంటే ఇంతకు ముందే 10,000 టచ్ అయినప్పటికి కూడా మనకి స్క్రీన్ మీద ఇది లైవ్ అప్డేట్స్ వస్తున్నాయి. ఈ అప్డేట్స్లో మనకి ప్రస్తుతం ఒక గ్రామ్ విలువ 9999.50 కనిపిస్తుంది. సో 1,00,000 రూపాయలు అనేది టెక్నికల్గా ఆల్రెడీ టచ్ అయిపోవడం జరిగింది. రీటైల్ షాప్స్లో కూడా ఇప్పుడు మనం షాప్స్కి వెళ్తే కూడా ఖచ్చితంగా 1,00,000 రూపాయలకి మాత్రమే బంగారం కొనే పరిస్థితి ఉంటుంది. సత్య.
సుకుమార్, మధ్యాహ్నం మీరు ఒక మాట అన్నారు, మనం దీని మీద డిబేట్ చేసినప్పుడు సైకలాజికల్గా టచ్ చేయడానికి ఈ 150-200 రూపీస్ పెద్ద అబ్స్టకిల్ కాదు అని చెప్పేసి. So do you think that ఇది సైకలాజికల్ టచ్ అనుకోవాలా, లేకపోతే ఈ పరుగు ఈవెన్ 1 lakh దాటిన తర్వాత కూడా కొనసాగే అవకాశం ఉందా?
జనరల్గా మనకి 5 డిజిట్ నుండి ఎప్పుడైతే 6 డిజిట్కి వచ్చిందో అక్కడ చాలా వరకు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకసారి అమ్మాలి అని ట్రై చేస్తారు. ఎందుకంటే కొత్త మైల్ స్టోన్ ఇది, ₹1,00,000 అనేది ఒక చరిత్ర కాబట్టి ఇక్కడ ఒక్కసారి అమ్మాలి అని అనుకుంటారు. కానీ ఇది కనుక క్రాస్ అయ్యి ఒకవేళ 5-6 వేల రూపాయలు కనుక బంగారం పెరిగితే ఖచ్చితంగా మళ్ళీ ఒక 10-15 వేల రూపాయల వరకు కూడా షార్ట్ కవరింగ్ ర్యాలీ అంటారు. అంటే ఎవరైతే అమ్ముదామని అనుకుంటారో అమ్మిన వాళ్ళు రేట్లు పెరుగుతున్న కొద్దీ మళ్ళీ ప్యానిక్ అయ్యి వెనక్కి కొనుక్కోవడం జరుగుతుంది. సో దీనివల్ల మళ్ళీ 10-15 వేల వరకు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇది చాలా చాలా మనకి టిపికల్గా ఏదైనా ఒక న్యూ హై, ఒక హిస్టరీని కనుక టచ్ అయితే ప్రైజెస్ ఆ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఫ్లక్చుయేషన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనకి ₹1,00,000 వచ్చిన తర్వాత ₹1,00,000లోనే స్టేబుల్గా ఉంటుందా అంటే ఉండే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. డౌన్ సైడ్ కావచ్చు, అప్ సైడ్ కావచ్చు, రిస్క్ రివార్డ్ రెండు కూడా ఎక్కువగా హై బీటాలో ఉంటాయి. కాబట్టి ఇలాంటి టైంలో ఇన్వెస్టర్స్ అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, 1,00,000 దాటేసింది. అంటే 10,000 రూపాయలు ఒక గ్రామ్ దాటింది, 10,001 రూపాయి 40 పైసల దగ్గర ఉంది. అంటే ₹1,00,000 టెక్నికల్గా రీటైల్ మార్కెట్లో బంగారం దాటింది అనేది చాలా క్లియర్గా మనకి ఇది సికింద్రాబాద్ అండ్ అబీడ్స్ ఈ రెండు మార్కెట్లు.
సుకుమార్, ఇలాంటి పరిస్థితుల్లో ఈ నంబర్స్ అట్లా ఫ్లక్చువేట్ అవుతున్న నేపథ్యంలో సగటు ఇన్వెస్టర్ చాలా టెన్షన్ గా రేట్ ని చూస్తూ ఉంటాడు, ఈ హెచ్చు తగ్గుల్ని గమనిస్తూ ఉంటాడు. సో ఇలాంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు ఇమీడియట్ గా ఇంకా పైకి పెరిగే అవకాశమే ఉందంటున్నారు. లక్ష దాటితే గనక ఇంకా పైకి వెళ్తుంది కానీ కిందకి రాదని అంటున్నారు. కాబట్టి దీన్ని ఇమీడియట్ గా ఇప్పుడు సెల్ చేయాలనే ఆలోచన చాలా మంది చేయొచ్చు, లేదా ఇప్పుడు కొనుక్కోవాలనే ఆలోచన చేయొచ్చు. సో ఏం జరగచ్చు, ఇన్వెస్టర్ మైండ్ ఎలా ఉంటుంది అట్ this point?
Deepti, మనకి ముఖ్యంగా రెండు విషయాలు కన్సిడర్ చేయాలి. ఒకటి, అంతర్జాతీయ బంగారం ధరలు 3,405, 3,406 డాలర్లలో ఉన్న అంతర్జాతీయ ఔన్స్ బంగారం ధర. మరోవైపు స్పాట్ రూపీ, ఈరోజు మన రూపాయి అగైనెస్ట్ డాలర్ 85.163 దగ్గర, 85 రూపాయల దగ్గర మనకి మన రూపాయి ఉంది. సో ఈ రెండు మేజర్ ఫ్యాక్టర్స్ ఈ ప్రైస్ని మనకి మార్చడానికి, పెంచడానికి, తగ్గించడానికి. మనం కనుక గమనిస్తే రూపీ చాలా స్టెబుల్గా కనిపిస్తుంది గత వారం రోజుల నుండి. ఎందుకంటే ఒకవైపు స్టాక్ మార్కెట్లు పెరుగుతున్నాయి, ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్టాక్ మార్కెట్లో మళ్ళీ పెట్టుబడులు పెడుతున్నారు కాబట్టి రూపీ స్టెబిలైజ్ అయింది. కానీ ఇక్కడ మనకి అనూహ్యంగా గోల్డ్ రేట్ ఏదైతే అంతర్జాతీయ మార్కెట్లో ఉందో ఇది చాలా రీజన్స్. ఒకవైపు అన్ని దేశాలు వాళ్ళ రిజర్వ్ బ్యాంక్స్ అంటే సెంట్రల్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు కొనుక్కోవడం కావచ్చు, ఇలాంటివి ఎన్ని చేసినా కూడా దీని మీద ఇంపాక్ట్ ఉంటుంది. సో ఇది దాదాపు 3,180 డాలర్ల నుండి అనూహ్యంగా 3,405 డాలర్ల వరకు చాలా తక్కువ టైంలో పెరిగింది. ఇది కనుక 3,600, 3,700 కనుక వెళ్తే ఖచ్చితంగా ఇంపాక్ట్ ఇక్కడ మనకి ఈ ఇండియన్ ప్రైస్ మీద ఉంటుంది. ఇది దాదాపు 1,10,000, 12,000 వరకు కూడా ఎగబాకే అవకాశం ఉంటుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్లు 3 రోజులు సెలవు ఉన్నప్పటికి కూడా ఈరోజు ఓపెనింగ్లోనే ఇంత హైలో ట్రేడ్ అవుతున్నాయంటే ఖచ్చితంగా ఇది ఒక బుల్ రన్ అనే చెప్పాలి. జనరల్గా మనకి బేర్ రన్ ఉండి ఎవరైనా అమ్మాలి అని అనుకుంటే ఇంత ప్రైజెస్లో ఓపెన్ అయినా కూడా కాసేపటికి కన్సాలిడేట్ అవుతాయి. ఈరోజు ఉదయం నుంచి మనం గమనిస్తే కంటిన్యూస్గా అప్ ట్రెండే ఉంది తప్ప ఎక్కడ డౌన్ఫాల్ సడన్గా పడిన పరిస్థితి బంగారంలో కనిపించలేదు. సో దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా బంగారం రాబోయే 2-3 రోజులు అట్లీస్ట్ ఈ లెవెల్స్లోనే ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.